Hi friends, welcome to my channel S R local vlogs and అస్సలాము అలైకుం. భయ్యా, ఎక్కడున్నానంటే దారుల్ ఉలూమ్ రహమానియా అనే మద్రసాలో ఉన్నాను. మదనపల్లిలో ఇది ఒక పెద్ద మద్రసా. ఎగ్జాక్ట్ గా ఎక్కడుందంటే మనకు మెయిన్ ఈద్గా ఏదైతే ఉందో అదే భయ, ఆ ఈద్గా ఎక్కడైతే ఉందో అదే దారుల్ ఉలూమ్ రహమానియా మద్రసా అనమాట. ఇక్కడ వందల సంఖ్యలో పిల్లలు చదువుకోవడం జరుగుతుంది మద్రసాలో. ఇక్కడ ఏంటంటే పేద పిల్లలు ఉన్నారు, అండ్ అనాథ పిల్లలు ఉంటారు, చాలా మంది ఉన్నారు భయ మద్రసాలో. మద్రసాలో ఉన్న పిల్లలకు పుస్తకాలు పంపిణీ మరియు ఈ షార్ప్నర్స్ అంట, పెన్సిళ్ళు, బాక్సులు ఇది పంపిణీ కార్యక్రమం అయితే ఈరోజు చేపట్టినారు. అట్ the same time వాళ్ళకు తినడానికి కొన్ని స్నాక్స్ కూడా అరేంజ్ చేసినారు. ఇక్కడ ఆ సభ్యులు ఎవరంటే మనకు ఈ retired M D O Khaja sir and వాళ్ళ టీము ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే నిర్వహించినారు. ఇక్కడ ఈ ప్రోగ్రామే కాదు భయ, వీళ్ళు చాలా ప్రోగ్రామ్స్ అయితే నిర్వహిస్తూ అంటారు. హజరత్ చాలా సోషల్ వర్క్ కూడా చేస్తున్నారు. ఆయన చాలా వర్క్ చేస్తుంటారు. ఈ మసీదులు ఏదైనా నిర్మాణంలో కానీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ పేద పిల్లలకి చదువు విషయంలో కానీ, ఇక్కడ స్టాఫ్ విషయంలో కానీ అన్నీ కూడా ముందరుండి చూసుకుంటా అంటారు. ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది భయ. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది, చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మన మనమందరము ఈద్గాలో ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో అయితే ముస్లిమ్స్ ఇక్కడ హాజరవుతారు. ఎందుకంటే ఇక్కడ ఈద్గా ఏదైతే కనిపిస్తుందో వెనకాల మీకు, ఆ ఈద్గా దగ్గర అయితే నమాజ్ చదువుతారు. ఈవెన్ ఎమ్మెల్యే సాబ్ కూడా వచ్చి ఇక్కడికే నమాజ్ చదువుతూ ఉంటారు ప్రతి పండక్కి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ రంజాన్, నెక్స్ట్ బక్రీద్ కూడా రాబోతుంది కాబట్టి ఇది మళ్ళీ కళకళలాడిపోతుంది. బక్రీద్ రోజున కూడా కుదిరితే ఆ రోజు కూడా వీడియో చేస్తాను నేను. ఎవ్రీ ఇయర్ అయితే వీడియోస్ చేస్తా ఉంటాను భయ్య. సో ఇలాంటి సోషల్ కార్యక్రమాలకైతే నేను అందరికంటే ముందు ఉంటా, నేను ఎక్స్ప్లోర్ చేస్తా. ఎందుకంటే ఇది చూసి మరింత కొంతమంది ఎవరైనా దాతలు కావచ్చు, లేకపోతే హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా వచ్చి వీళ్ళకు హెల్ప్ చేయొచ్చు యాక్చువల్గా ఈ దారుల్ ఉలూమ్ రహమానియాలో. అన్ని ప్రోగ్రాంలు అయితే ఇప్పుడు కవర్ చేద్దాం పదండి, let's go భయ. ఇక్కడ పిల్లలు అయితే విశ్రాంతి తీసుకుంటారు. ఇది విశ్రాంతి హాల్ అన్నమాట. పిల్లలందరికీ ఏం చక్క డబుల్ బెడ్స్ అయితే అరేంజ్ చేసినారు. ఇక్కడ చాలా స్పేస్ కూడా ఉంది, స్పేషియస్ కూడా ఉంది భయ. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఒక బెడ్ పైన ఒక పిల్లోడు పడుకుంటే ఇక్కడ ఒక పిల్లోడు పడుకుంటాడు. ఇక్కడ మధ్యలో వాకింగ్ స్పేస్ చాలా ఉంది, చాలా స్పేషియస్ గా ఉంది. చాలా పెద్ద హాలు, చాలా మంది పిల్లలు పడతారు. ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ వరకు పిల్లలు ఇందులో పడతారు. సో వీళ్ళకు అన్ని సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు భయ. పైన ట్యూబ్ లైట్స్ కానీ ప్రతి ఒక్క బెడ్ కి కూడా ఒక్కొక్క ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ కూడా ఉంది. చాలా చల్లగా అయితే ఉంది భయ వాతావరణం ఇక్కడ. భయ మద్రసాలో మీరు ఇప్పుడు చూస్తున్నది ఇది డైనింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ అందరూ పిల్లలు కూడా కలిసి ఎంచక్క కూర్చొని తింటారు భయ. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కింద టేబుల్ అయితే ఉన్నాయి. అండ్ నీట్ గా మనకి ఇక్కడ చాపలు అయితే వేశారు. ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని ఐకమత్యతో తింటారు భయ. మద్రసాలో ఇది డైనింగ్ ఏరియా అన్నమాట. సో ఆ పక్క ఉన్నది కిచెన్. సో ఇంకా మనం మనం బయటికి అయితే వెళ్ళిపోదాం పద.
में बढ़ चढ़ कर आगे बढ़कर ये तमाम अफराद हिस्सा लेते हैं और खैर के काम करते हैं। अल्लाह ताला से बस यही दुआ है कि अल्लाह ताला इनके जितने भी काम हैं, अच्छे काम हैं, खैर के काम हैं, इन तमाम कामों को अपने फ़ज़ल से कबूल फरमाए।
భయ్యా, ఈ మద్రసాలో విద్యతో పాటు క్రమశిక్షణ కూడా చాలా చక్కగా నేర్పిస్తున్నారు. మనం ఇందాక చూసుకున్నాం కదా, అది బుక్స్ కానీ బిస్కెట్స్ కానీ అవన్నీ పంచేటప్పుడు కూడా చాలా క్రమశిక్షణగా ఒక లైన్లో ఒక వరుసలో వచ్చి తీసుకొని పోతున్నారు. సో దాన్ని చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. చాలా క్రమశిక్షణగా ఉన్నారు. ముఖ్యంగా ఇట్లాంటి వాతావరణంలో ఏమవుతుందంటే ఆ, మనశ్శాంతి చాలా ఉంటుంది భయ్యా, పీస్ఫుల్గా ఉంటుంది మైండ్, అప్పుడు కూడా బాగా పనిచేస్తుంది కూడా. సో అది భయ్యా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి భయ్యా. దయచేసి దీనిపైన నెగిటివ్ కామెంట్స్ అయితే చెయ్యొద్దండి. ఆ, కొంతమంది అయితే నెగిటివ్ కామెంట్స్ చేస్తారు. చిన్నపిల్లలు దీంట్లో అనాథలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం జరిగిన ఒక చిన్న ప్రోగ్రామ్ కవర్ చేశాను ఈరోజు, అంతే భయ్యా. సో దయచేసి వీళ్ళపైన కానీ ఇంకా ఈ టాపిక్ పైన కూడా మ్, ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భయ్యా. ఎందుకంటే ఈ వీడియో పిల్లలు కూడా చూస్తారు, దాంట్లో ఏదైనా నెగిటివ్ కామెంట్ వస్తే వాళ్ళు బాధపడే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. సో అది భయ్యా, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరికి వస్తా. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.